Hello viewers, welcome to ANR News Updates. ప్రతిక్షణం ప్రజాపక్షం. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం మనం. ఆగస్టు చివరి వారంలోనే మరి స్థానిక సంస్థల సర్పంచ్ ఎలక్షన్స్ అనేటివి నిర్వహిస్తామని చెప్పి REVANTH REDDY గారు ఒక నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తా ఉంది. మరి నిన్న సెక్రటేరియట్లో జరిగినటువంటి పంచాయతీ అధికారుల సమావేశంలో REVANTH REDDY గారు కీలక నిర్ణయాన్ని తీసుకున్నట్టుగా కొంత సమాచారం అనేది మనకు అందుతా ఉంది. అయితే ఇందులో ఉన్నటువంటి ట్విస్ట్ ఏమిటంటే, గత ఎన్నికల సందర్భంగా కొనసాగించినటువంటి రిజర్వేషన్లనే మరి ఈ సంవత్సరం ఈ ఎన్నికల్లో కూడా, ఈ సర్పంచ్ ఎన్నికల్లో కూడా కొనసాగిస్తామని చెప్పి రిజర్వేషన్లను మార్చే ప్రసక్తి లేదని చెప్పి REVANTH REDDY గారు నిర్ణయం తీసుకున్నట్టుగా ఇక్కడ మనకు తెలుస్తా ఉంది. అయితే దీని ద్వారా మనకు అర్థమయ్యేటటువంటి విషయం ఏమిటంటే, ఇప్పుడు కులగణన చేస్తామని చెప్పి ప్రభుత్వం చాలాసార్లు ఎన్నో సందర్భాల్లో ప్రకటించినటువంటి నేపథ్యంలో, అదేవిధంగా కులగణన అనేది ఈ యొక్క సర్పంచ్ ఎలక్షన్స్ కంటే, అంటే స్థానిక సంస్థల మున్సిపల్ ఎలక్షన్స్ కంటే ముందే ఈ యొక్క కుల గణన నిర్వహిస్తామని చెప్పి బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పి మరి యోచన చేసినటువంటి ప్రభుత్వం ఈ విషయంలో ఎందుకు తొందరపడతా ఉంది? కులగణన నిర్వహించక ముందే మరి ఎవరెవరికి ఎన్ని సీట్లు కేటాయింపు జరుగుతుందో తెలియక ముందే, పూర్తి స్థాయిలో దాని యొక్క సమీక్ష చేయకముందే ఈరోజు చివరి గతంలో ఉన్నటువంటి కొనసాగించినటువంటి ఆ యొక్క రిజర్వేషన్లు, ఆ ఎన్నికల రిజర్వేషన్ని, రాజకీయ రిజర్వేషన్లని కొనసాగిస్తామని చెప్పి REVANTH REDDY గారి యొక్క నిర్ణయంతో మనకు అవగతం అవుతా ఉంది. సో దీని ద్వారా ప్రభుత్వం ఏదైతే ఇచ్చినటువంటి మాట ఉందో కులగణన నిర్వహించి దాని ప్రకారంగా స్థానిక సంస్థల్లో మరి బీసీ, ఎస్సీ, ఎస్టీలకు సీట్లు కేటాయిస్తామన్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో అది కేవలం మాటలకు మాత్రమే పరిమితమైనటువంటి అంశం మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పటికే దాదాపు 12,769 గ్రామాల్లో దాదాపు 6 నెలల క్రితమే సర్పంచ్ల యొక్క కాల పరిమితి అయిపోయింది. సో ప్రస్తుతం ప్రత్యేకమైనటువంటి అధికారులు అక్కడ పంచాయతీ వ్యవహారాలన్నింటినీ కూడా ప్రత్యేక అధికారుల చేత నిర్వహిస్తూనే ఉన్నారు. అంతేకాకుండా ఆగస్టు చివరి వారంలోగా మరి నోటిఫికేషన్ విడుదల చేసి ఈ యొక్క ఎన్నికల్ని ప్రారంభించబోతున్నట్టుగా, విడతల వారీగా ఈ ఎన్నికలు నిర్వహించబోతున్నట్టుగా మనకు స్పష్టమైనటువంటి సమాచారం అనేది అందుతా ఉంది. అయితే దీని ద్వారా మనం స్పష్టంగా అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే, గతములో జరిగినటువంటి స్థానిక సంస్థల సర్పంచ్ ఎలక్షన్స్లలో ఏ విధమైనటువంటి రిజర్వేషన్స్ కొనసాగించారో ప్రతి గ్రామంలో ఇప్పుడు కూడా అవే రిజర్వేషన్లు కొనసాగించబడతాయి. ఇందులో ఎట్టి మార్పు ఉండదు. కాబట్టి ఏదైతే CONGRESS గవర్నమెంట్ ఇచ్చినటువంటి వాగ్దానం ఏదైతే ఉందో కులగణన వాగ్దానం, దాని ప్రకారంగా స్థానిక సంస్థల్లో కేటాయించబడేటటువంటి సీట్లు సంబంధించినటువంటి విషయం ఏమైందో అది పూర్తిగా కూడా ఒక ట్రాష్గా మనకు ఇక్కడ కనబడతా ఉంది. ఇది కేవలం ఒక శుష్క వాగ్దానంగా మిగిలిపోనుందని చెప్పి అన్నటువంటి విషయం మనకు చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. సో దీనిపైన ఎటువంటి రియాక్షన్స్ వస్తాయి ప్రజల నుంచి, మరి నాయకుల నుంచి, ఎన్నికల్లో పాల్గొనబోయేటటువంటి వ్యక్తుల నుంచి ఏ విధమైనటువంటి రెస్పాన్స్ వస్తుంది అనేది మనం వేచి చూడాలి.